హాయ్ హలో నమస్తే, welcome back to my YouTube channel. ఇవాళ అయితే మాత్రం జూనియర్ ఇంటర్మీడియట్ వన్ బి ఒక weightage అయితే చూద్దామండి. ఏదైనా మనం చదవాలనుకుంటే ముందు దాన్ని ఒక పర్ఫెక్ట్గా అయితే చదవాలా. అది టైం టేబుల్ కానివ్వండి, లేదంటే weightage కానివ్వండి, దేనైనా కానీ పర్ఫెక్ట్గా చేసుకుంటే మనకు ఖచ్చితంగా అయితే సెవెంటీ ఫైవ్ అయితే ఖచ్చితంగా అయితే వస్తాయండి. ఇక ఇవాళ మనం వన్ బి యొక్క weightage అయితే చూద్దాం. ఈ weightage ప్రకారం చదవండి, మీకు ఖచ్చితంగా అయితే సెవెంటీ ఫైవ్ అయితే వస్తాయి. ఫస్ట్ చూడండి, లోకస్. లోకస్లోంచి మనకి ఫోర్ మార్క్స్ అనమాట. ఈ చాప్టర్ నుంచి ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటైతే వస్తుంది మనకి. ఈ చాప్టర్ అయితే ఈజీ, మీరు నేర్చుకోవచ్చు. కొంచెం ప్రాబ్లమేటిక్ అన్న పిల్లలు కూడా ఈ యొక్క చాప్టర్ అయితే మనం ఖచ్చితంగా అయితే నేర్చుకోవాలండి. ఇందులో అయితే మనకి ఈజీ అనమాట లోకస్. నెక్స్ట్ వన్ వచ్చి ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ యాక్సిస్. ఇందులో కూడా మనకి ఫోర్ మార్క్స్ అనమాట. ఈ చాప్టర్ నుంచి మనకి ఫోర్ మార్క్స్ అయితే వస్తాయి. ఇక్కడ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అయితే ఈ చాప్టర్ నుంచి మనకి ఒకటైతే వస్తుంది. Next one straight line. ఈ స్ట్రైట్ లైన్ నుంచి మనకైతే మాత్రము ఫిఫ్టీన్ మార్క్స్ అనమాట టోటల్గా ఈ చాప్టర్ నుంచి మనకి. ఈ చాప్టర్ నేర్చుకుంటే ఖచ్చితంగా మనకి ఫిఫ్టీన్ మార్క్స్ అనేవి మన చేతిలో అయితే ఉంటాయి. దీని నుంచి మనకి సెవెన్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, అలాగే ఫోర్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, అలాగే టూ మార్క్స్ క్వశ్చన్ వచ్చి రెండు వస్తాయండి. అప్పుడు టోటల్గా మనకి ఫిఫ్టీన్ మార్క్స్ అనమాట ఈ చాప్టర్ నుంచి. స్ట్రైట్ లైన్ అందరూ అనుకుంటారండి టఫ్ అని అనుకుంటారు, కానీ అది కొంచెం మనసు పెట్టి చేస్తే చాలా ఈజీ అండి అది. Next one pair of straight line అండి. ఈ పేర్ ఆఫ్ స్ట్రైట్ లైన్లో వచ్చి మనకి సెవెన్ మార్క్స్ అనమాట. రెండు సెవెన్ మార్క్స్ వస్తాయి ఈ చాప్టర్ నుంచి. ఈ రెండు చాప్టర్స్ నేర్చుకున్నా చాలండి కంప్లీట్గాను పాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఓన్లీ ట్వంటీ సిక్స్ మార్క్స్ అలాగా పాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ రెండు చాప్టర్స్ నుంచి నేర్చుకున్నా చాలండి, ఖచ్చితంగా పాస్ అయిపోతారు మనకైతే మాత్రము. ఈ చాప్టర్ నుంచి అయితే మనకి రెండు సెవెన్ మార్క్స్ అయితే వస్తాయండి. నెక్స్ట్ త్రీ డీ కోఆర్డినేట్స్ అండి. ఈ ఈ చాప్టర్ నుంచి మనకి టూ మార్క్స్ అనమాట. టూ మార్క్స్ అయితే ఒకటి వస్తుంది ఈ చాప్టర్ నుంచి. ఈజీ అనమాట. త్రీ డీ కోఆర్డినేట్స్ అనేది మనకి ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి డీసీ అండ్ డిఆర్ అండి. ఈ చాప్టర్ నుంచి మనకి సెవెన్ మార్క్స్ అనమాట ఈ చాప్టర్ నుంచి. దీని నుంచి మనకైతే ఒకటైతే సెవెన్ మార్క్స్ అయితే వస్తుంది. ఇదైతే కొంచెం ఈజీనండి, కొంచెం ప్రాబ్లమేటిక్ అన్న పిల్లలకైతే పాపం ఈజీగా అయితే నేర్చుకోవచ్చు ఈ చాప్టర్ నుంచి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చి the plane అండి. ఇందులో నుంచి మనకి టూ మార్క్స్ అనమాట. ఈ టూ మార్క్స్ నుంచి మనకి ఇందులో అయితే ఒక ట్వంటీ ఆరు ఉంటాయండి క్వశ్చన్స్, టూ మార్క్స్ అవి నేర్చుకుంటే సరిపోతుందండి. ఒకటైతే టూ మార్క్స్ అయితే రాస్తారు. ఇక ఇందులో వచ్చి మనకి లిమిట్స్ అండ్ కంటిన్యూటీ. ఈ చాప్టర్ నుంచి మనకి టోటల్గా ఎయిట్ మార్క్స్ వస్తాయి. ఇందులో నుంచి మనకి ఒకటి ఫోర్ మార్క్స్ వస్తుంది, అలాగే రెండు టూ మార్క్స్ వస్తాయి. కంప్లీట్గా ఎయిట్ మార్క్స్ అనమాట ఈ చాప్టర్ నుంచి మనకి. నెక్స్ట్ వన్ డిఫరెన్షియేషన్ అండి. డిఫరెన్షియేషన్ కొంచెం టఫేనండి, ఎందుకంటే బాగా చదివే పిల్లలే పాపం అది చేయాలంటే డిఫరెన్షియేషన్ చేయాలంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ మేము చేయలేము అనుకుంటే దీన్ని మాత్రము మీరు చాయిస్గా పెట్టుకోండి, ఎందుకంటే డిఫరెన్షియేషన్ అయితే కొంచెం టఫేను, కొంచెం మనసు పెట్టి చేయాలా, దీన్ని అయితే కొంచెం హార్డ్ వర్క్ అయితే చేయాలా డిఫరెన్షియేషన్కి. ఈ టైంలో అంటే ఈ టైంలో అయితే కొంచెం తక్కువ టైం కదా, ఇప్పుడైతే ఈజీగా ఉండి నేర్చుకుంటే మనకి ఎక్కువ స్కోరింగ్ వచ్చిందానికి ఈజీగా ఉంటుంది. దీని అయితే మీరైతే చాయిస్ పెట్టుకున్నా పర్వాలేదండి. నెక్స్ట్ వన్ వచ్చి ఎర్రర్స్ అండ్ అప్రాక్సిమేషన్ అండి. ఈ చాప్టర్ నుంచి మనకి టూ మార్క్స్ అయితే వస్తుంది, ఒక టూ మార్క్స్ అయితే వస్తుంది. Next one tangent and normal అండి. ఈ చాప్టర్ నుంచి మనకి టోటల్గా లెవెన్ మార్క్స్. లెవెన్ మార్క్స్ అంటే ఒకటి సెవెన్ మార్క్స్ వస్తుంది, ఒకటి ఫోర్ మార్క్స్ వస్తుంది ఈ చాప్టర్ నుంచి మనకి. ఈ చాప్టర్ అయితే ఈజీ అయిను, చేయొచ్చు, ఎవరైనా కూడా చేయొచ్చు. Next one rate and measure. ఈ చాప్టర్ నుంచి మనకి ఫోర్ మార్క్స్ ఫోర్ మార్క్స్ అయితే ఒకటి వస్తుంది ఈ చాప్టర్ నుంచి మనకి. Next one Rolle's and Lagrange's theorem అండి. ఈ ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి టూ మార్క్స్ అనమాట. ఇది టూ మార్క్స్ చాప్టర్. ఈ చాప్టర్ నుంచి మనకి ఒకటైతే టూ మార్క్స్ అయితే వస్తుంది. Next one maxima and minima అండి. ఈ చాప్టర్ నుంచి మనకి సెవెన్ మార్క్స్ అనమాట, ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఇదైతే ఈజీగానే ఉంటుంది, నేర్చుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చండి. ఇక మీరైతే మాత్రము ఈ ఇక్కడ ఈజీగా ఉండే చాప్టర్స్ ఏమైనా ఉన్నాయంటే స్ట్రైట్ లైను, అలాగే పేర్ ఆఫ్ స్ట్రైట్ లైన్ అండి. ఈ రెండు చాప్టర్ నుంచి త్రీ క్వశ్చన్స్ అయితే మీకు వస్తుంది. ఇక డీసీ అండ్ డిఆర్ ఈ చాప్టర్ నుంచి నేర్చుకున్నా మీకు ఇక్కడ ఫోర్ క్వశ్చన్స్ అవుతాయి. ఇక ఈజీగా ఉండే చాప్టర్ వచ్చి మీకు టాంజెంట్ అండ్ నార్మల్ అండి. ఈ చాప్టర్ నేర్చుకోండి, ఫైవ్ క్వశ్చన్స్. ఒకవేళ ఇంకా ఒకటి ఎక్స్ట్రా చాయిస్ పెట్టుకుంటామంటే మీరు మ్యాక్సిమం అండ్ మినిమం పెట్టుకోండి. ఇదైతే మీకు అక్కడికే ఒకటి చాయిస్ ఉంటుంది మీకు, అప్పుడు మీకు థర్టీ ఫైవ్ కొట్టేదానికైతే ఈజీగానే ఉంటుంది. ఇక డిఫరెన్షియేషన్ అయితే మాత్రము అంటే సెవెంటీ ఫైవ్ ఖచ్చితంగా రావాలనుకున్న వాళ్ళైతే మాత్రం డిఫరెన్షియేషన్ కూడా నేర్చి పెట్టుకోండి, ఎందుకైనా మంచిదేను. ఇక నెక్స్ట్ వన్ ఫోర్ మార్క్స్ చూసుకోండి. టోటల్గా మనకైతే సెవెన్ అనమాట. ఈ సెవెన్లో నుంచి మీరు రెండు అంటే ఒక ఫైవ్ నేర్చుకుంటే సరిపోతుంది, ఏదైనా ఒక ఫైవ్ చాప్టర్స్ నేర్చుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ టూ మార్క్స్ అయితే అన్నీ నేర్చుకోవాల్సిందే, తప్పదు. టూ మార్క్స్ అయితే మాత్రం మనం అన్నీ నేర్చుకుంటేనే వాళ్ళు ఏదో ఏమో నుంచో ఇస్తుంటారు కాబట్టి టూ మార్క్స్ అయితే అన్నీ చేయాల్సిందేనండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching.